ఈ వీడియోలో అన్ని పాఠశాలల వారు అనగా ప్రైమరీ, యూపీ, హై స్కూల్స్ అన్ని పాఠశాలల వారు వీర్ గాథ ప్రాజెక్టు ఫైవ్ పాయింట్ జీరోకి సంబంధించి ఎంట్రీస్ను ఏ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి, ఏ విధంగా ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలి, ఏ విధంగా ఎంట్రీ ఎంట్రీస్ను సబ్మిట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ అనేది లేకపోతే రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు ఈ వీర్గాథ సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ లింక్ కానీ, లాగిన్ లింక్ కానీ, లేదంటే దీనికి సంబంధించి పూర్తి వివరాల కొరకు మీరు గూగుల్లో ముందుగా మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే వీర్గాథ ఫైవ్ రిజిస్ట్రేషన్ లింక్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు వీర్గాథ ఫైవ్ పాయింట్ జీరోకి సంబంధించి ఇక్కడ అఫీషియల్ ప్రో ప్రొసీడింగ్స్ ఉంటాయి, అదేవిధంగా టైం లైన్ ఉంటాయి, దీనికి సంబంధించి యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి గురించి గడుపు నేను చెబుతాను. అదేవిధంగా క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఉంటుందన్నమాట Veergatha five point zero login link, అదేవిధంగా రిజిస్ట్రేషన్ లింకు. ముందుగా మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చూద్దాం. దాంట్లోనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. పూర్తిగా మీకు ఈ వీర్గాథ ఫైవ్ పాయింట్ జీరోకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి సైట్ నుంచి మాత్రమే ఈ విధంగా మీరు ఈ వీర్గాథ ఫైవ్ పాయింట్ జీరో లాగిన్ లింక్ని ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే మీకు అఫీషియల్లో ఓపెన్ అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది అనమాట ఈ వీర్గాథ ఫైవ్ పాయింట్ జీరో అనేది. దీంట్లో మనకి ఈ సబ్మిషన్ అనేది ప్రెజెంట్ ఓపెన్ అవడం జరిగింది. ముందుగా దీని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ చూద్దాం, తర్వాత ఎంట్రీస్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం, ఏ విధంగా లాగిన్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. ముందుగా ఇక్కడ ఈ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఇంట్రడక్షన్ కనిపిస్తుంది, దీని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత కొంచెం కిందకు వస్తే ఇక్కడ మనకి కేటగిరీస్ అని ఉంటాయి. అంటే ఇక్కడ పాఠశాలల్ని మూడు కేటగిరీస్గా విడగొట్టారు. కేటగిరీ వన్ వచ్చేసరికి ప్రైమరీ స్కూల్, అంటే థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక కేటగిరీ, కేటగిరీ వన్ అంటాం. నెక్స్ట్ కేటగిరీ టూ వచ్చేసరికి ఇది సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్. నెక్స్ట్ త్రీ వచ్చేసరికి హై స్కూల్లో నైన్త్ నుంచి ట్వెల్త్. ఈ విధంగా మూడు కేటగిరీస్ అనమాట. ఈ మూడు కనుక ఒకే పాఠశాలలో ఉన్నాయనుకోండి, మనం ఒకటే అవుతుంది. ఇవన్నీ నెక్స్ట్ చెప్పడం జరుగుతుంది. ముందుగా ఇక్కడ కేటగిరీస్ వారీగా యాక్టివిటీస్ ఉంటాయి. అంటే ఇక్కడ మనకి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మనం పెట్టే యాక్టివిటీస్ అనేవి పోయం కానీ, పారాగ్రాఫ్ కానీ, పెయింటింగ్ కానీ, డ్రాయింగ్, ఈ విధంగా యాక్టివిటీస్ ఉండాలి. ఇక్కడ మనకి సజెస్టివ్ టాపిక్స్ అని చెప్పేసి దీనికి సంబంధించి ఏ టాపిక్స్ సజెస్ట్ చేయవచ్చు అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవేంటంటే గ్యాలంటరీ అవార్డు విన్నర్స్ ఉంటారు కదా, వారికి సంబంధించి ఎవరో ఒకరిని రోల్ మోడల్గా తీసుకొని వారికి సంబంధించి ఒక టాపిక్ని విద్యార్థులు తీసుకోవచ్చు. ఇక్కడ గ్యాలంటరీ అవార్డు విన్నర్స్కి సంబంధించి కూడా ఇక్కడే మీకు లింక్ ఉంటుందన్నమాట. మీరు అమరావతి టీచర్ డాట్ కామ్లో నుంచే ఇక్కడ క్రిందకు వస్తే ఇక్కడ stories of Param Vir Chakra awardees download అని చెప్పి ఇక్కడ ఒక పీడిఎఫ్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు పరమవీర్ చక్రకు సంబంధించి ఆ అవార్డీస్ ఉంటారు కదా, వారికి సంబంధించి స్టోరీస్ అనేవి ఇక్కడ మీకు ఈ పీడిఎఫ్లో ఉంటాయి. ఇది ఇది కూడా అఫీషియల్దే, ఎన్సీఈఆర్టీ వారు ఇచ్చింది, అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది అనమాట ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ కూడా. దీంట్లో కొన్ని మోడల్స్ ఉంటాయన్నమాట. దీంట్లో నుంచి కూడా టాపిక్స్ని విద్యార్థులు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఈ గ్యాలంటరీ అవార్డు విన్నర్స్ ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ నుంచి కూడా మనం టాపిక్స్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సిక్స్త్ నుంచి ఎయిత్కి వచ్చేసరికి యాక్టివిటీస్ ఏముంటాయంటే పోయము, అదేవిధంగా పారాగ్రాఫ్. అంటే పారాగ్రాఫ్ వచ్చేసరికి ఇక్కడ త్రీ హండ్రెడ్ వర్డ్స్, అదే ప్రైమరీకి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ వర్డ్స్. ఇక్కడ కొంచెం పెద్ద విద్యార్థులు ఉంటారు కాబట్టి three hundred words. Next painting పెట్టవచ్చు, డ్రాయింగ్, మల్టీమీడియా ప్రెజెంటేషన్. అంటే మల్టీమీడియా అంటే ఇక్కడ వీడియో రూపంలో కూడా ఆ ప్రెజెంటేషన్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. అంటే ఆడియో సబ్మిట్ చేయవచ్చు, వీడియో, అదేవిధంగా పోయము అంటే ఇమేజెస్ అన్ని రకాల మనం సబ్మిట్ చేయవచ్చు మల్టీమీడియా అంటే. నెక్స్ట్ వీరికి సంబంధించి కూడా ఇక్కడ ఆ సజెస్టివ్ టాపిక్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీరికి కూడా మనకి గ్యాలంటరీ అవార్డు విన్నర్స్ ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ నుంచి కొన్ని టాపిక్స్ని తీసుకొని కాంపిటీషన్ అనేది పెట్టవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా థర్డ్ కేటగిరీ నైన్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ వీరికి వచ్చేసరికి పోయము, ఎస్ఏ. ఇక్కడ ఎస్ఏ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ వర్డ్స్ ఉండాలన్నమాట. Next painting, drawing, multimedia presentation అంటే షార్ట్ వీడియో అనమాట. స్టోరీ టెల్లింగ్ చేయవచ్చు, రిపోర్టింగు, యాంకరింగు, వీటన్నిటిని మల్టీమీడియా ప్రెజెంటేషన్లో వీడియో రూపంలో కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయవచ్చు. అదేవిధంగా వీరికి సంబంధించి కూడా ఒక మోడల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా క్లాసెస్ వారీగా మూడు కేటగిరీస్ ఇచ్చారు, వారికి సంబంధించి యాక్టివిటీస్, సజెస్టివ్ టాపిక్స్ ఇచ్చారు. నెక్స్ట్ షెడ్యూల్ చూస్తే ఇక్కడ ఈ షెడ్యూల్లో ఈ పైదంతా మనకి అయిపోయిందనమాట. అంటే ఈ పైన టైం లైన్ ఏంటంటే అంటే టెన్త్ అక్టోబర్ లోపు ఉన్న టైం లైన్ అనేది మన స్కూల్ లెవెల్లో మనం ఈ కాంపిటీషన్స్ని విద్యార్థులకు పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్రెజెంట్ టైం లైన్ ఏంటంటే present running time line tenth October నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్. ఇవి ఇప్పుడు ఆన్లైన్లో మనం అప్లో అప్లోడ్ చేయాల్సిన టైం లైన్ అనమాట. అంటే బ్యాక్ ఉన్నదే మనం ఆఫ్లైన్లో విద్యార్థులకు మనం ఈ కాంపిటీషన్స్ని పెడతాము ఈ యాక్టివిటీస్ ద్వారా. ఇప్పుడు మనం ఆన్లైన్లో ఈ డేట్ లోపు అంటే థర్టీ ఫస్ట్ అక్టోబర్ లోపు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఇలా సబ్మిట్ చేయడానికి ఇప్పుడు కేటగిరీస్ వారీగా మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అవి ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు చెబుతాను. ముందుగా మనం ఇక్కడ మూడు రకాల కేటగిరీస్ ఉంటాయని చెప్పా కదా. కేటగిరీ వన్ వచ్చేసరికి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక best entry. Next category two వచ్చేసరికి మిడిల్ స్టేజ్ అంటే సిక్స్త్ నుంచి ఎయిత్, ఇది కేటగిరీ టూ. కేటగిరీ త్రీ వచ్చేసరికి నైన్త్ నుంచి ట్వెల్త్. ఈ విధంగా విద్యార్థుల్ని మూడు కేటగిరీస్గా విడగొట్టారు. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఏ పాఠశాల వారు ఎన్ని సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా కింద నుంచి చూద్దాం, అంటే ప్రైమరీ చూద్దాం. దీంట్లో ప్రైమరీ వచ్చేసరికి ఐదు క్లాసులు ఉంటాయి. దీంట్లో ప్రైమరీ వారికి ఒక కేటగిరీ విద్యార్థులు మాత్రమే ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు నాలుగు బెస్ట్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే అది ప్రైమరీ అయినా, యూపీ అయినా, హై స్కూల్ అయినా ఫోర్ బెస్ట్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. మనకి ప్రైమరీకి వచ్చేసరికి కేటగిరీ వన్ ఒకటే ఉంటుంది కాబట్టి వారు ఫోర్ బెస్ట్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. అంటే కేటగిరీ వన్ నుంచే ఫోర్ బెస్ట్ ఎంట్రీస్ని ప్రైమరీ వారు సబ్మిట్ చేయాలి. ఇది ప్రైమరీ వారు. నెక్స్ట్ యూపీ వారు ఉన్నారనుకోండి, యూపీకి వచ్చేసరికి వారికి ప్రైమరీ ఉంటుంది, యూపీ ఉంటుంది. అంటే వారికి కేటగిరీ వన్ ఉంటుంది, కేటగిరీ టూ ఉంటుంది. కాబట్టి ఎంట్రీస్ని ఎలా సబ్మిట్ చేస్తారంటే కేటగిరీ వన్ నుంచి ఒక ఎంట్రీ, అదేవిధంగా కేటగిరీ టూ నుంచి ఒక ఎంట్రీ, రెండు ఎంట్రీస్ అయిపోయినాయి. ఇంకా రెండు ఎక్స్ట్రా బెస్ట్, ఇంకా రెండు ఉంటాయి కదా, ఆ రెండింటిని కూడా మరలా కేటగిరీ వన్ నుంచి కేటగిరీ టూ నుంచి, అంటే మొత్తం మీద కేటగిరీ వన్లో రెండు బెస్ట్ ఎంట్రీస్, కేటగిరీ టూలో టూ బెస్ట్ ఎంట్రీస్. ఈ విధంగా యూపీ స్కూల్స్ వారు నాలుగు బెస్ట్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ హై స్కూల్ వారి దగ్గరకు వచ్చేసరికి వారికి గనక ప్రైమరీ ఉందనుకోండి, అంటే కేటగిరీ వన్ వారు ఉన్నారనుకోండి, కేటగిరీ వన్ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీని సబ్మిట్ చేయాలి. ఒకవేళ లేకపోతే మాత్రం ఆ బెస్ట్ ఎంట్రీని వేరే కేటగిరీకి అలాట్ చేయవచ్చు అనమాట. ఒకవేళ ఉంటే మాత్రం కేటగిరీ వన్ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీ, కేటగిరీ టూ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీ, కేటగిరీ త్రీ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీ, ఈ విధంగా మూడు అయిపోయినాయి. ఇంకా ఒక ఎంట్రీ ఉంటుంది కాబట్టి ఈ ఒక ఎంట్రీని మూడు తరగతుల్లో ఎక్స్ట్రా ఎంట్రీ కింద ఇంకోటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం మీద అన్ని పాఠశాలల వారు నాలుగు బెస్ట్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. ఇది మనకు కావాల్సిన టైం లైన్ అనమాట. టెన్త్ అక్టోబర్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబరు ఈ టైం లైన్ లోపు ఆన్లైన్లో ఈ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. ఈ ఎంట్రీస్ అనేవి ఇదివరకు మీరు కాంపిటీషన్స్ పెట్టకపోతే ఇప్పుడైనా సరే ఇక్కడ పైన చూపించిన ఈ యాక్టివిటీస్ని ఈ తరగతుల వారికి మనం పెట్టేసేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఏ విధంగా అప్లోడ్ చేయాలని చూద్దాం. ముందుగా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు లాగిన్ లింక్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఈ రెండింటిలో ఏది క్లిక్ చేసినా సరే అనమాట, రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదే లాగిన్ లింక్ మీద క్లిక్ చేస్తే లాగిన్ అయిపోతారు డైరెక్ట్గా. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అవటానికి ఇక్కడ కార్నర్లోకి రండి. ఇక్కడ ఉంటుందన్నమాట రిజిస్టరు, లాగిన్ అని చెప్పి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పటి వరకు మీరు రిజిస్టర్ అవ్వకపోతే రిజిస్టర్ అవ్వండి. ఆల్రెడీ రిజిస్టర్ అయితే లాగిన్ మీద క్లిక్ చేయండి. మనం రెండు చూద్దాం అనమాట. ముందుగా రిజిస్టర్ మీద క్లిక్ చేయండి.
ఇలా క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మీకు రిజిస్ట్రేషన్ అనేది లేకపోతే ఇక్కడ క్రిందకు రండి. ఇక్కడ మీకు రిజిస్టర్ now అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. లేదంటే మీరు ఫేస్బుక్ ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు, గూగుల్ ద్వారా అంటే జీమెయిల్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఈ విధంగా వీటి ద్వారా అయినా సరే మీరు లాగిన్ అవ్వచ్చు. లేదనుకుంటే రిజిస్టర్ now మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ అనేది ఎవరి పేరు మీద చేసుకుంటారంటే మన పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ గారు ఉంటారు కదా, వారి పేరు మీద మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటాము. ఇక్కడ ఫుల్ నేము వద్ద హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఇస్తాము. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఇస్తాము. ఇక్కడ స్కూల్ ఈమెయిల్ ఐడి ఇవ్వచ్చు, లేదంటే పర్సనల్ ఇవ్వచ్చు, no problem. Next head master గారి యొక్క మొబైల్ నెంబరు, ఇక్కడ date of birth, head master గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేసి ఇక్కడ మనం జెండర్ని సెలెక్ట్ చేసేసేసుకొని మనం క్రియేట్ న్యూ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మనకి రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. ఈ విధంగా సింపుల్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇదివరకే రిజిస్టర్ అయ్యి ఉంటే మాత్రం లాగిన్ మీద క్లిక్ చేయండి. కాబట్టి ముందుగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ అవగానే మనకి ఎలాంటి యూజర్ నేమ్, పాస్వర్డ్లు ఏమీ ఉండవు అనమాట. జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ అయిపోండి చాలు. అంటే మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని సబ్మిట్ చేయండి, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత మీరు ఇప్పుడు లాగిన్ అవ్వటానికి మరలా మీరు వీరగాథ ఈ సైట్లోకి రండి. ఈ సైట్ ఓపెన్ కాకపోతే మీకు మరలా అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ వీరగాథ సైట్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ లాగిన్ అని చెప్పి ఉంటుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కార్నర్లో ఉంటుందన్నమాట. ఈ ప్రొఫైల్ సింబల్ అంటారు దీన్ని. ఈ ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం లాగిన్ అవ్వడానికి ఇక్కడ మనం ఇందాక ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో సేమ్ అదే మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇవ్వండి. లేదనుకోండి ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఇందాక ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారో సేమ్ అదే ఈమెయిల్ ఐడి ఇచ్చేసేసి లాగిన్ విత్ ఓటీపీ అని చెప్పి క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఇచ్చిన ఆ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ రెండింటికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ప్లీజ్ ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనం లాగిన్ అయిపోతాం. మనం లాగిన్ అయ్యామా లేదా అని చెప్పి మనకు ఎలా తెలుస్తుందంటే, ఇందాక మనం ఎక్కడైతే లాగిన్ అయ్యామో ఆ ప్రొఫైల్ సింబల్ ఉంది కదా, మరలా దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ యొక్క పేరు కనిపిస్తుంది. అదేవిధంగా లాగౌట్ అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇప్పుడు లాగౌట్ అని చెప్పి వచ్చిందంటే మీరు రిజిస్ట్రేషను అంటే లాగిన్ అయిపోయినట్లే. ఈ విధంగా మనం ఈ వీరగాథ సైట్లోకి ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. రిజిస్ట్రేషన్ లేకపోతే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ఉంటే లాగిన్ అవుతాం. ఇక్కడ మనకి పాస్వర్డ్ అవసరం లేదు. ప్రతిసారి మనం రిజిస్ట్రేషన్ టైంలో ఉపయోగించిన ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ ద్వారా ఉపయోగించేసి మనం ఓటీపీ ద్వారా మాత్రమే లాగిన్ అవుతాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఎంట్రీని సబ్మిట్ చేయడానికి ఇక్కడే మీకు సబ్మిట్ your entry అని చెప్పి ఉంటుంది. ఈ సబ్మిట్ your entry మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనల్ని పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. ముందుగా టైప్ ఆఫ్ స్కూల్ బోర్డు వద్ద నాన్ సిబిఎస్ఈ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ మీది సిబిఎస్ఈ పాఠశాల అయితే సిబిఎస్ఈ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ యూడైస్ కోడ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. ఇది మెయిన్ అనమాట. ఇక్కడ మనం డైస్ కోడ్ ఏ పాఠశాలదైతే ఇస్తామో ఆ పాఠశాలకి మనకి ఎంట్రీ అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది. ఇందాక రిజిస్ట్రేషన్ అప్పుడు మనం హెడ్ మాస్టర్ గారి యొక్క పర్సనల్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఇప్పుడు స్కూల్ పేరు మీద ఈ ఎంట్రీని సబ్మిట్ చేస్తున్నాం. అలా సబ్మిట్ చేయడానికి ఇప్పుడు మనం డైస్ కోడ్ని ఇస్తున్నాం అనమాట. కాబట్టి ఇక్కడ కరెక్ట్గా మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇచ్చేసేసేయండి. ఇలా డైస్ కోడ్ ఇవ్వగానే మన పాఠశాల యొక్క పేరు, అడ్రస్, స్టేటు, డిస్టిక్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ మేనేజ్మెంట్ వద్ద గవర్నమెంట్ స్కూల్ అయితే గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ వారు అయితే ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నేమ్ ఆఫ్ the board వద్ద ఏపీ వారు వచ్చేసరికి ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణ వారు అయితే తెలంగాణ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ ప్రిన్సిపల్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఇస్తాము. నెక్స్ట్ మొబైల్ నెంబర్ వద్ద హెడ్ మాస్టర్ గారి యొక్క mobile number, email I D head master గారి యొక్క పర్సనల్ ఈమెయిల్ ఐడి ఈ విధంగా ఇచ్చేసేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. No changes or modifications will be permitted after submission. కాబట్టి మనం ఇచ్చే ఈ డైస్ కోడ్, ఈ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఉంటే ఓకే మీద క్లిక్ చేయండి. ఇలా ఓకే మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఎంట్రీస్ ఓపెన్ అవుతాయి అనమాట. ఇక్కడ మ్యాక్సిమం ఫోర్ ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి. అది ప్రైమరీ అయినా, యూపీ అయినా, హై స్కూల్ అయినా. నెక్స్ట్ ఇక్కడ కేటగిరీస్ని సెలెక్ట్ చేసుకోండి. మీది ప్రైమరీ అనుకోండి, థర్డ్ టు ఫిఫ్త్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇక్కడ మనం నాలుగు ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలి కదా. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక ఎంట్రీని సబ్మిట్ చేస్తాం. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మరలా ఇంకొక ఎంట్రీని సబ్మిట్ చేయాలన్నమాట ఇదే ప్రాసెస్లో. కాబట్టి ఇప్పుడు నేను ప్రెసెంట్ ఒక ఎంట్రీని ఇస్తున్నాను. దాని కొరకు ఆ ఫస్ట్ ఎంట్రీ ఏ క్లాసెస్ వారిదో ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాం. ఒకవేళ హై స్కూల్ వారు అనుకోండి, ఆ ఫస్ట్ ఎంట్రీ ఏ కేటగిరీయో సెలెక్ట్ చేసుకోండి. యూపీ వారు అనుకోండి, ఫస్ట్ ఎంట్రీ ఏదో సెలెక్ట్ చేసుకోండి. ఇలా ఫస్ట్ నాలుగు ఎంట్రీస్లో ఫస్ట్ ఎంట్రీని ఇప్పుడు మనం సబ్మిట్ చేయడానికి ఒక ఎంట్రీని సెలెక్ట్ చేసుకుంటాం. ప్రైమరీ అయితే ప్రతిసారి థర్డ్ టు ఫిఫ్త్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. అదే యూపీ అయితే ఒకసారి థర్డ్ టు ఫిఫ్త్, ఇంకోసారి వచ్చేసరికి సిక్స్ టు టెన్త్ ఈ విధంగా మార్చుకుంటారనమాట. అదే హై స్కూల్ వారైతే మూడు కేటగిరీస్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ముందుగా కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ యాక్టివిటీ వద్ద ఇక్కడ ఇది ప్రైమరీ సంబంధించి నేను క్లాసెస్ సెలెక్ట్ చేశాను కాబట్టి వారికి సంబంధించి మాత్రమే ఇక్కడ మనకి యాక్టివిటీస్ అనేవి ఓపెన్ అవుతాయి. అదే యూపీ అనుకోండి, అప్పుడు యూపీకి సంబంధించి కూడా ఇక్కడ వస్తాయి అనమాట. అంటే మల్టీమీడియా ప్రెజెంటేషన్, షార్ట్ వీడియో ఇవి అలా వస్తాయి. ఇక్కడ మల్టీమీడియా అంటే ఇక్కడ యూట్యూబ్ వీడియోస్ని ఇక్కడ మనం ఆ లింక్ ఇవ్వాల్సి ఉంటుంది.
అదే షార్ట్ వీడియో అనుకోండి, ఈ షార్ట్ వీడియో కూడా యూట్యూబ్ వీడియో లింక్ అడుగుతున్నారు. అంటే యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేసి ఆ వీడియో లింక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. అదే ఇక్కడ ప్రైమరీ వారికి వచ్చేసరికి ఇవి ఉండవు కాబట్టి థర్డ్ ఫిఫ్త్ సెలెక్ట్ చేసుకోగానే ఈ విధంగా యాక్టివిటీలో ఈ నాలుగు చూపిస్తాయి. ఇప్పుడు మనం ఏ యాక్టివిటీ కింద ఆ విద్యార్థి సెలెక్ట్ అయ్యాడో ఆ యాక్టివిటీని మాత్రమే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం మన పాఠశాల లెవెల్లో మన కాంపిటీషన్ పెడతాం కదా, అక్కడ డ్రాయింగ్ యాక్టివిటీలో ఆ విద్యార్థి సెలెక్ట్ అయ్యారనుకోండి, అప్పుడు డ్రాయింగ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అలా డ్రాయింగ్ అని చెప్పి సెలెక్ట్ చేశారనుకోండి, ఆ ఇమేజ్ని ఫోర్ ఎంబీ లోపు మనం సబ్మిట్ చేయాలి. అంటే ఇమేజ్ అంటే జేపీఈజీ ఇవ్వచ్చు, జేపీజీ ఇవ్వచ్చు, పిఎన్జీ ఇవ్వచ్చు, లేదంటే పీడిఎఫ్ డాక్యుమెంట్ అయినా సరే మనం ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. మొత్తం మీద ఫోర్ ఎంబీ లోపు ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ టాపిక్ వద్ద మనం ఆ డ్రాయింగ్ ఎవరికి సంబంధించిందో ఆ టాపిక్ ఇస్తాము. లాంగ్వేజెస్ అంటే ఆ డ్రాయింగ్లో వాడిన లాంగ్వేజెస్ని ఇక్కడ మనం ఇవ్వాలి. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, హిందీ అయితే హిందీ. ఇది ఇండియా వైడ్ కాంపిటీషన్ కాబట్టి అందుకని మనకు లాంగ్వేజ్ కూడా అడిగారు అనమాట. అన్ని రకాల లాంగ్వేజెస్ వారు ఉంటారు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ నేమ్ ఆఫ్ the student వద్ద స్టూడెంట్ నేమ్ ఇస్తాము, ఫాదర్ నేమ్ ఇస్తాము. అంటే ఇక్కడ ఏ విద్యార్థి అయితే సెలెక్ట్ అయ్యారో ఆ కేటగిరీలో ఆ విద్యార్థికి సంబంధించిన వివరాలు ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్, జెండరు, తరగతి, ఇక్కడ ఏ క్లాస్ అయితే ఆ విద్యార్థికి సంబంధించిన వారు అవుతారో ఆ క్లాస్ ఇచ్చేసేసి next total number of student participation from third to fifth, అంటే టోటల్గా ఎంతమందికి మనం కాంపిటీషన్ పెట్టాము, ఆ కాంపిటీషన్లో ఎంతమంది పార్టిసిపేషన్ చేశారు అనేది ఇక్కడ ఇస్తాం, టోటల్ పార్టిసిపెంట్స్ అనమాట. ఈ విధంగా ఈ వివరాలు ఇస్తాము. అదే మీరు పోయం అనుకోండి, పోయం అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. పారాగ్రాఫ్ అయితే పారాగ్రాఫ్ అని, పెయింటింగ్ అయితే పెయింటింగ్, డ్రాయింగ్ అయితే డ్రాయింగ్. మొత్తం మీద ఈ యాక్టివిటీకి సంబంధించి మనం ఇమేజ్ని రెడీగా ఉంచుకోవాలి, ఫోటో తీసుకొని ఆ ఇమేజ్ కానీ లేదంటే పీడిఎఫ్ డాక్యుమెంట్ కానీ మనం ఆ యాక్టివిటీకి సంబంధించి మనం ఫోటో తీసి రెడీగా ఉంచుకుంటాము. నెక్స్ట్ ఈ వివరాలన్నీ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఈ సబ్మిషన్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా వస్తుందన్నమాట. No changes or modifications will be permitted after submission అని చెప్పేసి అంతా ఓకే అనుకుంటే ఓకే మీద క్లిక్ చేయాలి. ఇలా ఓకే మీద క్లిక్ చేయగానే ఇంతటితో మనకి ఎంట్రీ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఇక్కడ మనం సబ్మిట్ చేసిన ఎంట్రీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను ఒక ఎంట్రీ సబ్మిట్ చేశాను కాబట్టి ఆ కేటగిరీ ఏంటి అనేది ఇక్కడ మనకు కనిపించింది, యాక్టివిటీ కనిపించింది, స్టూడెంట్ నేమ్, క్లాస్, సర్టిఫికేట్. ఇక్కడ మనం డౌన్లోడ్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ ఒక సర్టిఫికేట్ అనేది మనకి జనరేట్ అవుతుంది. ఈ విధంగా ఆ విద్యార్థికి సంబంధించి ఆ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ని కూడా మన విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు డౌన్లోడ్ సర్టిఫికేట్ ద్వారా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక ఎంట్రీ ఇచ్చాం కదా, నెక్స్ట్ ఇంకా మూడు ఎంట్రీస్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ మరలా క్లాస్ కేటగిరీలోకి వెళ్ళండి. యూపీ వారు అనుకోండి, నెక్స్ట్ సిక్స్ టు ఎయిత్ ఇవ్వడానికి సిక్స్ టు ఎయిత్ సెలెక్ట్ చేసుకోండి.
అదే హై స్కూల్ వారు అనుకోండి, హై స్కూల్ ఇవ్వాలనుకోండి నైన్త్ టెన్త్ అని చెప్పి ఇవ్వండి. అదే ఇంటర్మీడియట్ వారు అనుకోండి లెవెన్త్ ట్వెల్త్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఏ కేటగిరీలో అయితే ఆ నాలుగు ఎంట్రీస్ని సబ్మిట్ చేయాలనుకుంటున్నారో ఆ కేటగిరీస్ని సెలెక్ట్ చేసుకోండి. అదే ప్రైమరీ అనుకోండి, నాలుగు ఎంట్రీస్ని ఈ థర్డ్ టు ఫిఫ్త్ అని చెప్పి ఇచ్చేస్తారు. అంటే first third third to fifth ఇచ్చాము ఫస్ట్ ఎంట్రీ, నెక్స్ట్ కూడా థర్డ్ టు ఫిఫ్త్, ఆ తర్వాత కూడా థర్డ్ టు ఫిఫ్త్. ఈ విధంగా థర్డ్ టు ఫిఫ్త్ నుంచి ఫోర్ ఎంట్రీస్ ఇస్తారు ప్రైమరీ వారు. యూపీ వారు వచ్చేసరికి ఈ థర్డ్ టు ఫిఫ్త్లో రెండు ఎంట్రీస్, సిక్స్ టు ఎయిత్లో రెండు ఎంట్రీస్, ఈ విధంగా రెండు రెండు ఇస్తారు. హై స్కూల్ వచ్చేసరికి మూడు కేటగిరీస్ మూడు కేటగిరీస్లో ఒక్కొక్క ఎంట్రీ ఇచ్చేసేసి ఎక్స్ట్రా ఇంకొక కేటగిరీలో ఏదైనా సరే ఇవ్వవచ్చు. ఈ విధంగా ఫోర్ కేటగిరీస్ని కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు ఈ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఇంతటితో మనకి ఇలా నాలుగు కేటగిరీస్ అంటే నాలుగు ఎంట్రీస్ని సబ్మిట్ చేయగానే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీర్గాథ ఫైవ్ పాయింట్ జీరోకి సంబంధించి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సబ్మిషన్ అనేది కంప్లీట్ అయినట్లే. కాబట్టి ఈ విధంగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేసేసి అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేసేసి ఈ వీర్గాథ రిజిస్ట్రేషన్ లింక్ దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ మీరు లాగిన్ అయిపోండి. ఒకవేళ లాగిన్ ఐడి లేకపోతే రిజిస్టర్ నో మీద క్లిక్ చేసేసి మొబైల్ నంబరు లేదంటే ఈమెయిల్ ఐడి ద్వారా ఓటీపీ ద్వారా మీరు లాగిన్ అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఫోర్ ఎంట్రీస్ని ఈజీగా మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు.